రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి ఈ వారం మార్కెట్లో ప్రస్తుతానికి అమ్ముడుపోయినటువంటి రైతు కొనుగోలు చేసినటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చి వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు లక్ష్మణ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
చింతకుంట.
చింతకుంట రైతు సోదరులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడిని మీరు కొన్నారా, అమ్మినారా?
కొన్నాం.
కొన్నారా? ఎన్ని పుల్లు ఉన్నాయా?
అది
ఆరు మలపుల్లో ఉన్నాయి. ప్రస్తుతానికి ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
1.40.
1,40,000, 1,40,000గా కొనుగోలు చేయడం జరిగింది. ప్రస్తుతానికి మీరు సేదానికి తీసుకున్నారు, రెండు ఇస్తారా?
సేద్యానికి.
అట్లయితే ఎలాగ ఇచ్చే అవకాశం? ప్రస్తుతానికి సేదానికే కొనుగోలు చేశారు. ఫస్ట్ బేరం ఏం చెప్పినారు వాళ్ళు మీకు?
1.60 చెప్పినారు.
బేరం గుర్చుకొని 40 కొన్నారు. మంచి మాట. మరి ముందుకెళ్దాం. కలాం, మీరేనా అబ్బాయి ఇచ్చినది?
మేమన్నా ఇచ్చింది.
ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు వేసుకొచ్చినారు, ఎన్ని ఇచ్చేసినారు?
అన్న, 15 ఎద్దులు ఉన్నాయి.
10 ఎద్దులా?
15 ఎద్దులు.
15 ఎద్దులు. ప్రస్తుతానికి అన్ని పోయినాయా?
ఇలా రెండు ఎద్దులు ఉన్నాయి.
ఉన్నాయా? ఆ జతల లెక్క టాప్ సైజ్ ఇవేనా, ఇంకా ఉన్నాయంటారా?
టాప్ సైజ్ ఇవే.
ఇవేనా? ఈ కాడేనా? ప్రస్తుతానికి ఎంత ఇచ్చేశారు?
ఇవి 1.40.
1,40,000, 1,40,000గా ప్రస్తుతం ఇవ్వడం జరిగిందట. ప్రస్తుతానికి ఇంటి దగ్గర ఏమైనా సరుకు?
ఉన్నాయి, రెండు ఎద్దులు ఉన్నాయి.
కలాం గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే, సంతకొల్లూరు వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి లొకేషన్కి వస్తే కూడా భరోసా చూసుకునే అవకాశం ఉందా మీ దగ్గరకు?
ఇంటికాడ కట్టే చూపిస్తాను.
అట్లా మంచి మాట. మరి మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
63 05 04 16 58.
63 05 04 16 5. ఇలాంటి సైజులో ఎవరైనా కావాలంటే కూడా నేరుగా నెంబర్ ఉంది, నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు. ముందుకెళ్దాం.
బా.
ప్రస్తుతానికి ప్రస్తుత సీజన్లో కాను మన ఆదోని మార్కెట్లో పలికిన రేట్ అయితే ప్రస్తుతం ఈ కాడిపోయిన 1,40,000, 1,40,000గా పలికిన కాడ అయితే మనకు మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.